ధాన్యలక్ష్మి అప్పు కోసం జ్యూస్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కవి అయితే చాలా కంగారు పడిపోతూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అమ్మ అమ్మ ఆగమ్మ, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే అప్పు కోసం జ్యూస్ తీసుకొని వెళ్తున్నానురా, నువ్వు అడ్డు లెగువు అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కవి అయితే అమ్మో ఇప్పుడు అప్పు రూమ్లో లేదు కదా, డ్యూటీలో ఉంది కదా, ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అమ్మను ఆపేస్తూ ఉంటాడు. ఏంట్రా నీ బాధ, అప్పుకి జ్యూస్ ఇవ్వనివ్వవా నన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కళ్య కవి అయితే ఏంటమ్మా అప్పు రూమ్లో లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏంటి అప్పు రూమ్లో లేదా, మరి ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కవి మాత్రం ఇంకెక్కడ రూమ్లో లేకపోతే బాత్రూంలో ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే సరేలే తర్వాత వస్తుంది కదా, ఆ తర్వాత అయినా ఇస్తాను, నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కవి అయితే నేను చూసుకుంటాను కదమ్మా, నేను ఇస్తానులే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే నువ్వు ఇచ్చేదేంట్రా, నేను ఇస్తాను, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కవి అయితే తనకి కొంచెం ఫేవర్గా ఉందమ్మా, అందుకే నువ్వు ఇంకెందుకులే నేను వెళ్ళి చూసుకుంటాను కదా, అదిగో పొయ్యి మీద ఏదో పెట్టేసినట్లుగా ఉన్నావు, ఆ పాలు పొంగిపోతున్నట్లుగా ఉన్నాయి, నువ్వు వెళ్ళి చూడు, ఆ గ్లాస్ నాకు ఇచ్చేయి అని చెప్పేసి అయితే వాళ్ళమ్మ చేతుల్లో నుండి ఆ గ్లాసును లాగేసుకుంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళమంటున్నాను కదా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని మళ్ళీ వంటగదిలోకి తోసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళమ్మ అయితే సరే నేను వెళ్తాను, కానీ అప్పుకు మాత్రం ఆ జ్యూస్ ఇచ్చే అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో కవి వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి ఏంట్రా మీ అమ్మ ముందు ఏదో గ్యాస్ కొడుతున్నావు నువ్వు, అప్పు ఎంతకి రూమ్లో ఉందా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కవి అయితే నీకెందుకు నాన్న ఇవన్నీ, నువ్వు వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్నని